ఉషోదయం పిలిచింది, ఉషోదయం పిలిచింది.
ఎల్లారం పోచమ్మ తల్లీ నిన్ను ఏటేటా మొక్కెదము తల్లీ, ఎల్లారం పోచమ్మ తల్లీ. కోడి మేకలతోనే తల్లి నిన్ను కోరి మొక్కెదమమ్మ తల్లీ, కోడి మేకలతోనే తల్లి. ఎల్లారం పోచమ్మ తల్లి నిన్ను ఏటేటా మొక్కెదము తల్లీ, ఎల్లారం పోచమ్మ తల్లీ. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పరిధిలో జనకాపూరు దారిలో ఎల్లారం బాటలోనే ఆనాటి అడవుల్లో అమ్మవారు పోచమ్మ కొలువై ఉన్నది చూడు వాగొడ్డున మన తల్లి. ఎల్లారం పోచమ్మ తల్లి నిన్ను ఏటేటా మొక్కెదము తల్లి, ఎల్లారం పోచమ్మ తల్లీ. కోరిన కోర్కెలు తీర్చే అమ్మోరు మన తల్లి, కొలిసి మొక్కెటోళ్ళ కొంగు బంగారమేవో తల్లి. పిల్ల పాపలందరితో సరదాగా వచ్చేము, తీగదారి పొదల మధ్య వంట వార్పు చేసేము. ఐకమత్యమే తల్లి ఎల్లారం పోచమ్మ, ఆపదలో ఆదరించే ఎల్లారం పోచమ్మ. అందుకొనుము మా మొక్కులు అడవి తల్లి మాయమ్మ, ఎల్లారం పోచమ్మ తల్లీ నిన్ను ఏటేటా మొక్కెదము తల్లి, ఎల్లారం పోచమ్మ తల్లీ. కోడి మేకలతోనే తల్లి నిన్ను కోరి మొక్కెదమమ్మ తల్లీ, కోడి మేకలతోనే తల్లి. ఎల్లారం పోచమ్మ తల్లి నిన్ను ఏటేటా మొక్కెదము తల్లీ, ఎల్లారం పోచమ్మ తల్లీ. ఏటేటా మొక్కెదము తల్లీ, ఎల్లారం పోచమ్మ తల్లీ. కోడి మేకలతోనే తల్లి నిన్ను కోరి మొక్కెదమమ్మ తల్లీ, కోడి మేకలతోనే తల్లీ.
ఎల్లారం పోచమ్మ తల్లి నిన్ను ఏటేటా మొక్కెదము తల్లీ, ఎల్లారం పోచమ్మ తల్లి. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పరిధిలో జనకాపూరు దారిలో ఎల్లారం బాటలోనే ఆనాటి అడవుల్లో అమ్మవారు పోచమ్మ కొలువై ఉన్నది చూడు వాగొడ్డున మన తల్లి ఎల్లారం పోచమ్మ తల్లి నిన్ను ఏటేటా మొక్కెదము తల్లి, ఎల్లారం పోచమ్మ తల్లి. కోరిన కోర్కెలు తీర్చే అమ్మోరు తల్లి కొలిసి మొక్కేటోళ్ళ కొంగు బంగారమే కొంగు బంగారమే. పిల్లా పాపాలందరితో సరదాగా వచ్చి తీగదారి పొదల మధ్య వంట వార్పు చేసేము. ఆపదలో ఆదరించే ఎల్లారం పోచమ్మ అందుకొనుము మా మొక్కులు అడవి తల్లి మాయమ్మ ఎల్లారం పోచమ్మ తల్లి నిన్ను ఏటేటా మొక్కెదము తల్లి, ఎల్లారం పోచమ్మ తల్లి. కోడి మేకలతోనే తల్లి నిన్ను.